ఎక్కడైతే చెంపదెబ్బ తిన్నాడో అక్కడే శ్రీకాళహస్తి చైర్మన్గా నియమింపబడ్డాడు జనసేన కార్యకర్త కొట్టె సాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక ముందు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు, ర్యాలీ చేశాడు. ఆ ర్యాలీలో పాల్గొన్నందుకు సిఐ అంజు యాదవ్ అనే మహిళా ఎస్ఐ ఈ కొట్టే సాయిని కొట్టింది. ఆయనపై చెంపమై కొడితే అప్పుడు పెద్ద వైరల్ అయింది అది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రావడం, ఆయన నేరుగా కొట్టే సాయిని కలిసి అక్కడి నుంచి ర్యాలీగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంజు యాదవ్పై ఫిర్యాదు చేశారు. మాదంతా కూడా రాజ్యాంగబద్ధంగానే ఉంటుంది, మీరు కొట్టారు కదా అని మేము కొట్టలేము, ఇలాంటివి నిషేధించగలగాలి, అందరినీ సమానంగా చూడాలి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపే మాట్లాడడం కాదు, రేపు మేము అధికారంలోకి వస్తే వాళ్ళను కొడతారా మీరు, ఇదేనా మీకు నేర్పించినటువంటి విద్య అంటూ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బాగా గద్దించారు ఆవిడని. ఇప్పుడేమొచ్చేసి ఆ కొట్టే సాయిని శ్రీకాళహస్తి వాసి కాబట్టి ఆయన్ని శ్రీకాళహస్తి దేవాలయానికి చైర్మన్ గా చేశారు. పవన్ కళ్యాణ్ ప్రోద్బలంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అతన్ని చైర్మన్ గా నియమించింది. శ్రీకాళహస్తి దేవాలయం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, మరీ తిరుపతి అంత కాకపోయినా చాలా పవర్ఫుల్ గాడ్ కాబట్టి ఆ దేవాలయానికి చాలా మంచి చరిత్ర ప్రాశస్త్యం ఉంది కాబట్టి ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే జనసేన కార్యకర్తలు కూడా దీని గురించి చాలా సంతోషంగా ఉన్నారు. అతన్ని కొట్టారని కాకుండా మామూలుగా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో అలాంటి వ్యక్తులకి ఇలాంటి పదవులు ఇవ్వడం నిజంగా మాకు ఆనందం అంటూ చాలామంది అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి కూటమి ప్రభుత్వం కూడా సానుకూలంగానే స్పందించి ఇప్పుడు జనసేనకి, బీజేపీకి, తెలుగుదేశంకి అందరికీ సమన్యాయం అయితే చేస్తుంది.